సింగరేణిలో కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గుర్తింపు సంఘం ఏఐటీయూసీ RG1 branch ఆధ్వర్యంలో అన్ని గనులు, డిపార్ట్మెంట్స్, ఓసీపీ ఫైళ్లలో ధర్నాలు నిర్వహించి అధికారులకు డిమాండ్స్తో కూడిన వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ RG1 branch కార్యదర్శి ఆరేలి పోషం, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, సంఖ్య అశోక్, సహాయ కార్యదర్శి రంగు శ్రేణులు మాట్లాడుతూ సింగరేణిలో పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, కమిటీల పేరు మీద కాలయాపన చేయవద్దని వారు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ గెలిచిన తర్వాత కార్మికుల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం కృషి చేస్తున్న కొన్ని కార్మిక సంఘాలు గనులపై ఏఐటీయూసీపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని వారు తిప్పికొట్టారు. మార్చి నెలలో నిర్వహించిన స్ట్రక్చర్ మీటింగ్లో సంవత్సరంలో 150 మంది మాస్టర్లు తప్పనిసరి చేస్తూ నిబంధన తీసుకొస్తున్న క్రమంలో యాజమాన్యానికి ఏఐటీయూసీ యూనియన్ మద్దతుగా ఉండి కార్మికులను మోసం చేస్తుందని అసత్య ప్రచారం చేస్తున్న సంఘాలను కార్మికులు నమ్మవద్దని వారు పేర్కొన్నారు. గతంలో కార్మికులకు సొంతింటి పథకంపై సిఐటియు చేసిన సంతకాల సేకరణ వారి అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి తప్ప దానివల్ల కార్మికులకు ఒరిగిందేమీ లేదన్నారు. ఈ సంఘ ప్రచార ఆర్భాటం ఎక్కువ, పోరాటం తక్కువ అని వారు ఎద్దేవా చేశారు. సింగరేణికి రావాల్సిన కోట్లాది రూపాయల బకాయిలపై ఎందుకు ప్రభుత్వం ఒత్తిడి చేయడం లేదని వారు ప్రశ్నించారు. దీనికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలేనని వారు ఆరోపించారు. సింగరేణిలో కార్మికులెవరూ గుర్తింపు సంఘం ఏఐటీయూసీపై చేస్తున్న తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని వారు విజ్ఞప్తి చేశారు. కార్మికుల సమస్యలపై గుర్తింపు సంఘం పిలుపునిచ్చే పోరాటాలకు కలిసి రావాలని వారు కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ డిమాండ్లను యాజమాన్యం త్వరగా స్పందించి పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో కార్మికులందరూ ఆందోళనకు, అవసరమైతే నిరవధిక సమ్మె కూడా సిద్ధంగా ఉండాలని వారు కార్మికులకు పిలుపునిచ్చారు.
100 మాస్టర్లు ఉండదు, 100 మాస్టర్లే ఉండాలని, ఇట్లా 10 డిమాండ్లతో సొంతింటి ఇల్లు పథకం కూడా అమలు చేయాలని ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పిండ్రు. వాళ్ళ ఎలక్షన్లప్పుడు చెప్పిండ్రు, ఇప్పుడు గెలిచినారు, వాళ్ళు కూడా చప్పుడు చేయడం లేదు. అదేవిధంగా డిప్లొమా ఓర్మెన్లకు కూడా ప్రమోషన్లు ఓర్మెన్గా ఇవ్వాలని, ఇవాళ కోల్ ఇండియాలో ఉన్నటువంటి ఏదే ఇన్కమ్ ట్యాక్స్ ఫెరిక్స్ మీద అలవెన్స్ల మీద ఉన్నటువంటి కోల్ ఇండియాలో ఇస్తారు, మన కంపెనీలో కూడా ఆఫీసర్లకు ఇస్తూ ఉన్నారు. ఒక 7-8 సంవత్సరాలు సింగరేణి కార్మికులకు ఇవ్వడంలో ఇది కూడా అక్కడ ఉన్న విధంగా ఇలా ఆఫీసర్లకు ఏ విధంగా అయితే ఇస్తారో సింగరేణి కార్మికులు కూడా ఫెరిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్కి డిడక్షన్ కూడా చేయాలని ఇవన్నీ డిమాండ్ల మీద ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఇస్తాను.
ఒక పోరాట కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇవాళ 6 తారీఖు నాడు మొత్తం అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి అన్ని కాలనీ మేనేజర్లకు, డిపార్ట్మెంట్ హెచ్ఓడీలకు వినతి పత్రాలు ఇవ్వడానికి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రేపు 8 తారీఖు నాడు జిఎం కార్యాలయాల ముట్టడి కూడా ఉంటుంది. దీనికి కూడా యాజమాన్యం దిగిరాకపోతే సమ్మెకైన అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ సింగరేణిలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుతూ సమ్మెకైనా సిద్ధంగా ఉండాలని కార్మిక వర్గానికి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సింగరేణిలో సుదీర్ఘకాలంగా పెండింగ్లు ఉన్న సమస్యలు మనకందరికీ తెలిసిందే. మనం అంతా కోరుకున్నది ఏంటిది?
మనము సొంతింటి పథకాన్ని అమలు చేయాలి, సొంతిల్లు అనేది కార్మికునికి ప్రతి ఒక్క కార్మికుని ఉండాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ పెట్టినాము. దాన్ని యాజమాన్యం కూడా అంగీకరిస్తూనే దాన్ని కాలయాపన చేస్తున్నది. దాన్ని వెంటనే పరిష్కరించాలనేది మొదటి డిమాండు. అదేవిధంగా కార్మికులకు మెడికల్ బోర్డు పెట్టక 8 నెలల కాలం గడుస్తూ ఉన్నది. మెడికల్ బోర్డు వెంటనే నిర్వహించాలి అని ఎన్ని మార్లు వివరణ ఇచ్చినా కానీ, మెమోరాండం ఇచ్చినా కానీ దాన్ని అమలు చేయడంలో సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి చూస్తున్నది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీన్ని కార్మిక సమస్యలు కూడా పట్టించుకోవడం లేదు. ఆ రోజు ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తానని దీంట్లో ఉన్న సమస్యలన్నీ చెప్పి ఆ ఉన్న గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయలేదు, మేము చేస్తామని అధికారంలోకి వచ్చినాక దీన్ని పక్కదోవ పట్టిస్తున్నాడు.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు S Venkatareddy, Bhoga Satish Babu, Donta Sayanna, M Chakrapani, K Srinivasarao, Syed Sohel, Siddhamallaraju, Sirra Mallikarjun, Gandi Prasad, Manala Srinivas, Ponnala Venkataiah, Karampuri Venkanna, Gurram Prabhudas, Nayani Shankar, Bandi Mallesh, Reddy Venkataswamy, Ijjagiri Raju, Dasari Srinivas, Dasari Anil, Vemula Ashok, mines safety committee సభ్యులు పాల్గొన్నారు.